నిజంగా మెగాస్టార్ గారు ఆ ఊరికనే మెగాస్టార్ అవుతారండి. అందరూ కూడా వెంకటేష్ గారు, పవన్ పవర్ స్టార్ కానీ వీళ్ళందరూ కూడా, తారక్ వీళ్ళందరూ కూడా అంటే నిజంగానే వాళ్ళ పేషెన్స్ కానీ, వాళ్ళంత ఫోకస్డ్గా వర్క్ చేసే విధానం కానీ, they love.
అవును.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం థియేటర్ చూసి క్లాప్స్ కొట్టి విజిల్స్ వేస్తాం, బట్ వెనక చాలా హార్డ్ వర్క్ ఉంటుంది.
చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. సో ఇలా ఈ యాక్టింగ్ దాని గురించి పక్కకు పెడితే కొంచెం మళ్ళీ మనం పర్సనల్ గురించి మాట్లాడుకుందాం. ఇన్ని ఫిలిమ్స్ చేశారు కదా, ఎన్ని సీరియల్స్ చేశారు, మంచి అర్నింగ్ ఉన్న భరణి గారికి ఎందుకు ఏ రోజు అమౌంట్ని వెనక వేసుకోలేదు? ఆ దట్టు ఆ టైంలో పార్టీస్కి రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు, ఫ్రెండ్స్, అంటే అలా ఉన్న భరణి గారు సడన్గా లైఫ్లో చేంజ్ ఏంటి? ఎప్పటి నుండి దాచుకోవడం స్టార్ట్ అయింది ఆ ఒక్కసారి?
There are no good friends, no bad friends. మన ఫ్రెండ్స్ బ్యాడ్, ఫ్రెండ్స్ గుడ్ అని మనం చెప్పలేం. ఫ్రెండ్ అంటే ఫ్రెండే. ఫ్రెండ్ అని పేరు పెట్టామంటే రెండు ఉండవు, గుడ్ బ్యాడ్ ఉండదు. ఫ్రెండే. ఫ్రెండ్లో ఫ్రెండ్షిప్లో బ్యాడ్ ఉండదు, గుడ్డే ఉండదు. మన ఎదుగుదలకు కానీ, మన సక్సెస్కి కానీ, మన డౌన్ఫాల్కి కానీ, మన హ్యాపీనెస్కి కానీ, మన పీస్ ఆఫ్ మైండ్కి కానీ, మన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానీ మనమే కారణం అండి. ఎవ్వరు కారణం కాదు దానికి. మనం చేసుకున్న స్వయంకృత అపరాధం, మనం చేసుకున్న పొరపాట్లు, తప్పు అని తెలిసి కూడా చేసిన తప్పులు, ఇవన్నీ యాడ్ ఆన్ అవుతాయి. అంటే నిజంగానే చాలామందికి ఆలోచన వస్తుంది, భరణి అంటే నేను ఇన్ని ప్రాజెక్ట్స్ చేసిన తర్వాత డబ్బులు అంటే ఒక బ్యాకప్ ఉండాలంటే మంచిగా సెటిల్ అవ్వాలని చెప్పి సెటిల్ అయ్యి ఉంటాడని చెప్పి అనుకుని ఉంటారు. కానీ నేను అది వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోయింది. అది ఎలా ఖర్చు అయింది ఇంకా అడగండి. అది మేబీ మీరు చెప్పిన, మీరే అన్నారు కదా పార్టీస్ అని, అలా అని అది ఇంకంతే, దానికి ఒక లెక్క అది ఉండేది కాదు. అంటే ఇంత వచ్చింది ఇంత సేవ్ చేసుకోవాలని చెప్పి ఆలోచన ఉండేది కాదు. Not only parties ఒక్క ఒక్క దగ్గరే కాదు, అది
ఫ్రెండ్స్ అడిగారని, వాళ్ళు అడిగారని, what ever
what ever maybe అది అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న ప్రాసెస్లో ప్లస్ ప్లస్ ఏంటంటే నేను టీవీలో బిజీగా ఉండి ఒక పక్క అడపదడప ఎప్పుడో త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో ఒకసారి సినిమాలు కూడా చేస్తూ, మూవీస్ కూడా చేస్తూ, ఒక సర్టెన్ ఇన్కమ్ ఉన్నప్పుడు వెళ్ళి ప్రొడక్షన్ హౌస్ ఒకటి పెట్టి టీవీ మా టీవీలో ఒక తాళికట్టు శుభవేళ సీరియల్ ప్రొడక్షన్ చేశాను. అంటే అది యాక్చువల్లీ ప్రొడక్షన్ చేయడం అనేది ఒక ఆర్ట్ అండి. అది నాలాంటి ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేనోడు, డబ్బును ప్రేమించనోడు, డబ్బు అంటే విలువ లేనోడు అసలు ఏ బిజినెస్ చేయకూడదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజంగానే ఏదన్నా మనం మనస్ఫూర్తిగా ప్రేమించి ఫోకస్డ్గా ఉంటేనే అది మన దగ్గర ఉంటుందండి, లేదంటే అది ఉండదు. అది డబ్బైనా ఏదైనా సరే.
సో నేను వెళ్తున్న దాంట్లో ఆ టైంలో చేయకూడదు. ఆ ప్రొడక్షన్ హౌస్ చేయడం వలన అందరూ చాలా కోఆపరేట్ చేశారు, అందరూ హెల్ప్ చేశారు, అందరూ బాగా నన్ను సపోర్ట్ చేశారు. ప్లస్ నాకు ఆ ప్రొడక్షన్ చేయడం రాక నేను డబ్బులు పోగొట్టుకున్నాను. నేను నేను లాస్ట్ షెడ్యూల్ అయితే పాపం కొంతమందికి కొంతమంది ఆర్టిస్టులకి నేను పేమెంట్స్ కూడా ఇవ్వలేకపోయాను అప్పుడున్న నేనున్న పరిస్థితుల్లో. ఏవైతే ఇంట్రెస్ట్లకి తెచ్చిన అమౌంట్స్ అయితే ఉన్నాయో అవి క్లియర్ చేయగలిగాను తప్ప లాస్ట్ షెడ్యూల్ నేను కొంతమందికి పాపం నేను ఇవ్వలేకపోయాను. బట్ వాళ్ళు కూడా తెలిసిన తర్వాత ఆర్టిస్టులే కాబట్టి కొంతమంది బాధపడి ఉండొచ్చు, కొంతమంది మాత్రం సరే డబ్బులు బాగా పోయాయి కదా అని చెప్పి కొంతమంది అంటే లాస్ట్ షెడ్యూల్ వరకు అయితే మొత్తం క్లియర్ చేస్తాను అందరికి, ఎవరికి ఇది లేదు. కొంతమందికి నేను ఇవ్వలేకపోయాను, వాళ్ళు కూడా అడగలేదు. బట్ డెఫినెట్లీ వాళ్ళకి ఏదో రోజు నేను పిలిచి మరీ నేను అంటే చిన్న చిన్న పెద్ద పెద్ద అమౌంట్లు ఏం కాదులేండి. ఆ లాస్ట్ షెడ్యూల్ అంటే ఏముంటాయండి, maximum three four days working days payments ఉంటాయి అలా. అవి ఒక ముగ్గురికి నలుగురికి అంతే. అది ఇది టూ thousand fifteen అండి.
ఇది ఏ ఇయర్లో సార్ జరిగింది? Twelve fifteen sixteen.
Two thousand fifteen నుంచి two thousand sixteen One year top మంది తగిలిందండి. అంటే తెలుసు చాలా పెద్ద అమౌంట్ పోయిందని తెలుసు. బట్ ఆ two thousand eleven two thousand ట్వెల్వ్లోనే నాకు ఒక అద్భుతమైన వ్యక్తి పరిచయం ఉన్నారు నా లైఫ్లో. Is my
Orange film నుంచి Naga Babu సార్.
ఆయన ఆయన డబ్బులు పోగ పాపం డబ్బులు పోగొట్టుకుని ఉన్నారు ఆయన.
ఎట్ ఏ టైం మీది?
నేను ఇక్కడ సీరియల్ అయిపోయిందని తెలుసు. మార్నింగ్ సిక్స్ థర్టీకి కాల్ వచ్చింది నాకు. ఎక్కడున్నావు అంటే ఇంట్లో ఉన్నానంటే పలానా చోటకు రా అని చెప్పి అన్నారు. వెళ్ళాను నేను, ఇద్దరం కాఫీ తాగుతూ కూర్చొని మాట్లాడుకుంటున్నాం. లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోబర్ని, కొన్ని జరగాలి లైఫ్లో, కొన్ని జరగాలి, జరిగితేనే కొన్నిటి విలువ తెలుస్తుంది. అలా వెళ్ళిపోయింది అనుకో దేని విలువ తెలియదు. కొన్ని జరగడం మన మంచికే. నువ్వు నిజంగా చాలా లక్, ఎందుకంటే నువ్వు తట్టుకోగలిగే ఫిగర్తోనే బయటకు వచ్చేసావు. ఇది ప్రొలాంగ్ అయ్యి ఉంటే ఇంకొంచెం పెద్ద ఫిగర్ పోయేది. కాబట్టి ఫీల్ that your lucky. ఇంకో లక్ ఏంటంటే నీకు టీవీలో ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రొడక్షన్ హౌస్ నుంచి కాల్ వస్తుంది నీకు. నీకు ఎవ్రీ మంత్ ఏదో ఏదో ఒక సీరియల్ నుంచి కాల్ వస్తుంది, క్యారెక్టర్స్ చేస్తూనే ఉంటావు. నువ్వు వర్క్ చేద్దాం అంటే నువ్వు డెఫినెట్గా నీకు వర్క్ ఉంటుంది. చేయబరని సిక్స్ మంత్స్లో బయటకు వచ్చేస్తావు అని చెప్పి అది ర్యాండమ్గా అన్నారు ఆయన. సిక్స్ మంత్స్లో బయటకు వచ్చేస్తావు చెయ్యను ఆయన చెప్పి ఇద్దరం డిస్బర్స్ అయ్యాం. నేను ఇంటికి వెళ్తున్నాను, అన్నపూర్ణ నుంచి కాల్ వచ్చింది. That's for Punnaga
wow!
main lead, Jyothi Reddy గారు నేను కాంబినేషన్.
హ్మ్.
ఆ నెక్స్ట్ మంత్ ఇమీడియట్గా మళ్ళీ అన్నపూర్ణలోనే ప్రేమ్ నగర్ వాణిశ్రీ వాణి అన్నట్టు వాణిశ్రీ గారితో వర్క్ చేశానండి. ఇది చెప్పడం మర్చిపోయాను. అంటే చూడండి, అది నాకు నిజంగానే ఎంత ఆవిడ ఎలాంటి హీరోలతో చేశారు ఆవిడ, Legendary actress కదా.
True.
ఆవిడతో ఆవిడ మదరు నేను సన్.
ఓకే.
ప్రేమ్ నగర్లో టప్ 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 అని పడ్డాయండి. అంటే త్రీ ఫోర్ డేస్లో ఫోర్ సీరియల్స్ కంప్లీట్ అయ్యాను నేను. సెవెన్ మంత్స్ ఎలా వర్క్ చేశానంటే ఈవెన్ ఒక రోజు ఒక రోజులో అయితే మార్నింగ్ చేశాను, త్రీ కాల్ షీట్స్ చేశాను, four call sheet three లేదు త్రీ కాల్ షీట్స్ చేశాను.
Four call sheets కూడా చేసేవాళ్ళంట కదా సార్? Three లేదు, four hours four hours four hours four four four
చేసినట్టున్నా చేశాను చేశాను నైట్ డిన్నర్ చేసి మళ్ళీ నైట్ అంతా తెల్లార్లు డబ్బింగ్ చెప్పి మళ్ళీ మార్నింగ్ ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఇమీడియట్గా లొకేషన్కి వచ్చాను.
అవును
అసలు ఆ ఆ పీరియడ్ మాత్రం ఎలా వర్క్ చేశానో నాకు తెలియదు. I could come out. అంటే నెమ్మదిగా ఒక త్రీ ఫోర్ మంత్స్లో కొన్ని మేజర్వి క్లియర్ చేయగలిగా.
సార్. ఎక్కువగా మీతో Naga Babu సార్ ఎక్కువ ట్రావెల్ చేస్తూ మీతో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు, ఎక్కువ మీతో ఉంటూ ఉంటారా?
Naga Babu గారు నాతో ఉండడం కాదండి, నేను Naga Babu గారితో ఉంటాను. నేను మీరు కరెక్ట్ చేసుకోండి, Naga Babu గారితో నేను కాదు, నాలో ఒక ముగ్గురు నలుగురు ఉంటాం, ఆయనతో ఎప్పుడూ ఉంటాం.
అంటే
హీఈస్ లైక్ ఒక అద్భుతమైన పాజిటివ్ వైబ్ ఉన్న క్యారెక్టర్ ఉన్న వ్యక్తి. చాలామందికి Naga Babu గారు మెగా బ్రదర్గానే తెలుసు. బట్ ఆయనతోటి ఎవరైనా ట్రావెల్ చేస్తే ఆయన నా మనిషి అని ఓన్ చేసుకుంటారు. ఆయన మా Naga Babu గారు మా Naga Babu గారు Naga Babu గారిని ఎవరైనా అంటే పగిలిపోద్ది ఒక్కొక్కటికి అన్న దీంట్లో ఉంటారు, అన్న మైండ్ సెట్తో ఉంటారు. ఏమో నేనైతే ఆ మైండ్ సెట్తో ఉంటాను. Naga Babu గారిని ఎవరైనా సరే నాకు ముందు నశాలానికి ఎక్కేస్తుంది నాకు. Because చాలామంది ఏమి ఇస్తారండి, మహా అయితే అన్నదానం చేస్తారు, లేదంటే వస్త్రదానం చేస్తారు, లేదంటే డబ్బులు సాయం చేస్తారు. హెల్త్ దానం చేసే వాళ్ళు ఎవరైనా చూసారు మీరు? ఫ్రెండ్స్లో ఎలా ఉంటారు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి మరి అక్కడికి వస్తే పదా అని చెప్పి అంటారు కదా, అవి ఉండు. మార్నింగ్ సిక్స్.